Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వాక్యాలన్నీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఎవరు డబ్బు ఇస్తే సేవ చేయట్లేదు. ఈరోజు మనం చూస్తాం, యేసయ్య మమ్మల్ని పెంచి పోషిస్తుంటే ఆయన పరిచర్య చేస్తున్నాం. మీలాంటి వాళ్ళు ఎంతోమంది దేవుని పిల్లలు వారి వంతుగా వారు చేస్తున్న సహాయక సహకారాలను బట్టి ఈ పరిచర్య చేస్తున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం అంటుంది, యెషయా గ్రంథం అరవై ఇరవైలో, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. మనం ఏ విషయంలో దుఃఖిస్తున్నామో, ఏ పరిస్థితుల మధ్య దుఃఖిస్తున్నామో, మన దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తం చేస్తాడు. చాలామందికి అప్పు ఉందని దుఃఖిస్తుంటారు, బిడ్డలు లేక దుఃఖిస్తారు, ఆరోగ్యం లేక దుఃఖిస్తారు, ఆయుష్ లేక దుఃఖిస్తారు, జైల్లో ఉండి దుఃఖిస్తారు, రకరకాలైన దుఃఖం మీరు చూస్తారు. యాకోబు బెర్షెబా అరణ్యములో ఉండి దుఃఖిస్తున్నాడు, హాగరు షూరు అరణ్యములో ఉండి దుఃఖిస్తున్నారు, శాంసన్ ఆ భయంకరమైనటువంటి ఫిలిష్తీయుల దేశంలో ఉండి దుఃఖిస్తున్నాడు. అలాగనే మన ప్రభువు కూడా చెప్పాడు, దుఃఖపడు వారిని ఆయన ఓదార్చువాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రాలు. మేము ఏ విషయంలో దుఃఖిస్తున్నా మా దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చి మా దుఃఖ దినాలు సమాప్తం చేసి దీవించమని, చూస్తున్న కుమారులు కుమార్తెలందరినీ ఆశీర్వదించమని, దేశ విదేశాల బిడ్డలను దీవించమని, దుఃఖములో ఉన్న ప్రతి వారి దుఃఖాన్ని తొలగించి సంతోష ఆనందాలతో మహిమ తెచ్చుకోమని, కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోస్తారన్న వాగ్దానం నెరవేర్చమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కృప తోడైన గాక. God bless you. Amen.